హాయ్ అండి, welcome to lillys nature world. ఈ రోజు మా గార్డెన్, ఆ గార్డెన్ లో ఉన్న మొక్కల గురించి తెలుసుకుందాం. ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో చూసేయండి. మరి కాలం వచ్చేసింది. భానుడు తన ప్రతాపం చూపించడం మొదలుపెట్టాడు. ఎండవేడికి మనుషులే నీరసం బారిన పడితే ఇక మొక్కల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ వేసవికాలం ముగిసిన సమయానికి చాలా మొక్కలు ఎండిపోతాయి, చిన్న చిన్న మొక్కలు అంతరించిపోతాయి. కనుక వేసవిలో తోటలోని పూల మొక్కల పట్ల కొంత జాగ్రత్త తీసుకోవాలి. కొన్ని రక్షణ చర్యలు పాటిస్తేనే ఇంట్లోని పూల తోట నుండి ఈ మండే ఎండలో కూడా పచ్చగా ఉంటుంది. ఈ రోజు వేసవిలో మొక్కలను పెంచేందుకు కొన్ని సాధారణ చిట్కాల గురించి తెలుసుకుందాం. ఒక అందమైన ఇంటికి ఆ ఇంటి ఆవరణలోని పచ్చని తోట మరింత అందంగా తీర్చిదిద్దుతుంది. ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు రకరకాల పువ్వు మొక్కలతో తోట ఉండాలని కోరుకుంటారు. అయితే ఈ పువ్వుల మొక్కలను పెంచడం కూడా ఒక ఆర్ట్. ముఖ్యంగా వేసవికాలంలో తోటలో ఉన్న మొక్కలు నిర్వహించడం ఒక సవాల్తో కూడుకున్న పని. ఒకరోజు మొక్కలకు నీరు పోయకపోయినా, సరైన సంరక్షణ తీసుకోకపోయినా మొక్క ఎండిపోతుంది. కనుక వేసవిలో పూల తోటలు తగినంత జాగ్రత్త తీసుకోవాలి. ఆ చిట్కాలు ఏమిటంటే చూసేద్దాం మరి. ఈ వేసవిలో సూర్యకిరణాలు ప్రకాశవంతంగా ఉంటాయి. ఈ కాలంలో మొక్కలు వాడిపోవడానికి లేదా చనిపోవడానికి ప్రధాన కారణం వాటికి తగినంతగా నీరు పెట్టకపోవడమే. కనుక మొక్కలకు క్రమం తప్పకుండా నీరు పెట్టండి. ఎండ, ఉష్ణోగ్రత నేలలోని తేమను ఆవిరి చేస్తాయి. కనుక ఉదయం సమయంలో మొక్కలకు నీరు పెట్టడం చాలా ముఖ్యం. అందువల్ల రోజుకు రెండు సార్లు మొక్కకు నీరు పెట్టడం వల్ల నీరు నేలలోకి చొచ్చుకుపోయి నేల తేమగా మొక్కను పచ్చగా ఉంచుతుంది. ఎరువులు సాధారణంగా మొక్కల పెరుగుదలను ప్రేరేపిస్తాయనడం నిజం. అయితే ఈ వేసవిలో మొక్కలు ఎరువులు గ్రహించలేవు. మండే ఎండలో మొక్కలకు ఎరువులు వేస్తే అవి చనిపోతాయి. అంతేకాదు, ఎరువులు మొక్కలపై అదనపు భారాన్ని మోపుతాయి. కనుక వేసవికాలంలో వీలైనంత వరకు ద్రవ ఎరువులను ఉపయోగించకుండా ఉండడం మంచిది. వేసవికాలం ప్రారంభం కావడంతో పూల తోట లేదా కూరగాయల తోట సంరక్షణపై శ్రద్ధ చూపడం చాలా ముఖ్యం. ఈ సమయంలో మొక్క మట్టిని వదులయ్యేలా చేయండి. ఇలా మట్టిని లూజుగా చేయడం వలన గాలి వేర్లకు చేరుకోవడానికి వీలు కల్పిస్తుంది. మొక్క నాటడానికి ముందే ప్రారంభంలోనే నేలకు సేంద్రియ ఎరువులు వేయాలి. ఇలా చేయడం వలన నేల సారవంతం అవుతుంది. మొక్కలకు అవసరమైన పోషకాలు అందుతాయి. పచ్చదనంతో కళకళలాడుతూ ఉంటాయి. మండుతున్న ఎండని, ఉష్ణోగ్రతని తట్టుకోవడానికి మొక్కలు, తీగలు చాలా కష్టపడతాయి. అందువల్ల మొక్కలకు, తీగలకు ఎండ తగిలే ప్రదేశంలో కాకుండా నీడ ఉన్న ప్రదేశంలో ఉంచండి. దీనివల్ల సూర్యకిరణాలు నేరుగా మొక్కలపై పడకుండా నిరోధించవచ్చు. వేసవిలో ఎండవేడి తీవ్రంగా ఉంటుంది. దీనివల్ల మొక్కలు ఎండిపోతాయి. మొక్కలకు ఎంత నీరు పోసినా నీరు త్వరగా ఆవిరైపోతుంది. కనుక మొక్కలు మొదలు ఎండిన ఆకులు, పచ్చని ఆకులు, మొక్కల నుండి రాలిపోయిన పువ్వులు లేదా కొబ్బరి పీచుతో కప్పండి. ఈ విధంగా చేయడం వల్ల నేలలోని తేమ ఆవిరైపోదు, మొక్క పచ్చగా ఉంటుంది. ఈ ఎండాకాలంలో ఎండవేడికి తట్టుకోలేక ఏసీలు, కూలర్లు ఎక్కువగా వాడుతున్నారు. దీనివల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అయితే కొన్ని రకాల మొక్కలను ఇంటి ఆవరణలో పెంచుకుంటే ఏసీలు, కూలర్లతో పని ఉండదట. ఇక ఆ మొక్కలు ఏమిటో చూసేద్దాం. బెంజమిన్ ఫైకస్. ఈ మొక్కలను ఇంటి లోపల పెంచుకున్నట్లయితే గది వాతావరణం చల్లగా మార్చడమే కాకుండా బయట నుండి వచ్చే వేడి గాలిని కూడా చల్లగా మార్చేస్తాయి. ఇక ముఖ్యంగా కాలుష్య గాలిని కూడా శుభ్రపరిచి మనకు మంచి ఆక్సిజన్ అందిస్తాయి. ఈ మొక్కలతో పెద్దగా ఖర్చు ఉండదు. చిన్నపాటి కుండీల్లో కూడా పెరుగుతాయి. ఇవి తెచ్చుకొని ఇంటి లోపల పెంచుకుంటే మీ ఇల్లు కూడా చాలా చల్లగా ఉంటుంది. స్నేక్ ప్లాంట్ మొక్కలలో నీటి శాతం అధికంగా ఉంటుంది కాబట్టి వేడిగాలిని పీల్చుకుంటూ చల్లని గాలిని అందిస్తాయి. కిటికీ దగ్గర ఈ మొక్కలను పెంచితే వీటి గుండా వీచే గాలి చాలా చల్లగా అనిపిస్తుంది. ఇక బోస్టన్ ఫ్యాన్ ఈ మొక్కలు చెడుగాలను శుభ్రపరచడంలో చాలా బాగా పనిచేస్తాయి. ఇంటి లోపలే బయట నుంచి ప్రవేశించే విషపూరిత వాయువులను ఫిల్టర్ చేసి మంచి గాలిని మనకు అందిస్తాయి. ఇంట్లో వాతావరణం చల్లగా మార్చుతాయి. కాబట్టి ముఖ్యంగా ఈ మొక్కలకు సూర్యరశ్మి తగలకుండా చూసుకోవాలి. ఇక బాంబూ ప్లాంట్ ఈ మొక్కలను ఇంటి ఆవరణలో, ఆఫీసులో పెట్టడం చాలా ఆకర్షణీయంగా కనిపించడమే కాకుండా చల్లదనాన్ని కూడా ఇస్తాయి. విషవాయువులను పీల్చుకునే శక్తి కూడా ఈ మొక్కలకు ఉంటుంది. ఓకే గైస్, చూసారుగా, మీరు పచ్చని చెట్లను పెంచడం వల్ల ఏసీ కూలర్లతో పని లేకుండా చల్లటి వాతావరణాన్ని మీ ఇంటి చుట్టూ ఏర్పరచుకోవచ్చు. మీరు కూడా పచ్చని చెట్లను పెంచండి, చల్లటి వాతావరణాన్ని ఏర్పరచుకోండి. Thanks for watching.